కేంద్రం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన జనగణన ప్రీ-టెస్ట్ కు అంతా రెడీ అయింది. కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలో ఎంపిక చేసిన ప్రాంతాల్లో గృహాల లెక్కింపు జరుగుతుంది. ఏపీలో కూడా ఎంపిక చేసిన ప్రాంతాల్లో ఈ కార్యక్రమం నిర్వహిస్తారు.
దేశవ్యాప్తంగా జనగణన ప్రీ-టెస్ట్ కు రంగం సిద్ధమైంది. నవంబర్ 10 నుంచి 30వ తేదీ వరకు జనాభా లెక్కింపు కొనసాగుతోంది. ఈ మేరకు నోటిఫికేషన్ ను రిజిస్ట్రార్ జనరల్ కార్యాలయం జారీ చేసింది. తాజాగా విడుదలైన కేంద్ర గెజెట్ నోటిఫికేషన్ కు సమాంతరంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా గెజెట్ జారీ చేసింది. ఎంపిక చేసిన ప్రాంతాల్లో గృహాల లెక్కింపు, గృహగణన జరుగుతోంది. నవంబర్ 1 నుంచి 7వ తేదీ వరకు స్వీయ లెక్కింపు సౌకర్యం కూడా ఉంటుంది. కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపడుతున్నట్టు పేర్కొన్న రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించింది. అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎంపిక చేసిన చోట్ల ఈ ప్రక్రియ కొనసాగుతుంది. 2026 ఏప్రిల్ 1 నుంచి 2027 ఫిబ్రవరి 28 దాకా దేశవ్యాప్తంగా జనగణన చేపట్టబోతున్నారు. ఇది రెండు దశల్లో ఉంటుంది. మొదటి దశలో house listing operation, housing schedule ప్రక్రియ, రెండో దశలో జనగణన చేపడతారు. మొదటి దశకు సంబంధించిన ప్రీ టెస్ట్ ఎక్సర్సైజ్ లో భాగంగా ఎంపిక చేసిన ప్రాంతాల్లో ఇళ్ల సంఖ్యను ప్రయోగాత్మకంగా లెక్కిస్తారు. ఆయా ఇళ్ల స్థితిగతులు, వసతుల వివరాలు సేకరిస్తారు. ఈసారి జనగణనతో పాటు కులగణన కూడా చేపట్టబోతున్నారు. ఇది పూర్తిగా డిజిటల్ సెన్సస్ కావడం విశేషం. ప్రతి పౌరుడి కులం, సామాజిక, ఆర్థిక పరిస్థితుల వివరాలను నమోదు చేస్తారు. జనగణన, కులగణన అనేది మహాయజ్ఞమే.